యేసు ప్రభువుని మేము ఇష్టపడేవాళ్ళం కాము. క్రైస్తవులన్నా క్రీస్తన్నా అదొక విధమైనటువంటి కోపం, ద్వేషం కూడా ఉండేవి. ఎంచేతంటే ఏ కారణం చేతనో మొత్తానికి నా బుర్రలో ఒక అభిప్రాయం నిలిచిపోయింది. ఏంటంటే క్రైస్తవులు అనేవాళ్ళు చాలా చెడ్డవాళ్ళు. ఎందుకు వాళ్ళు చెడ్డవాళ్ళు అని అంటే వాళ్ళ దేవుడు చెడ్డవాడు కాబట్టి వాళ్ళు చెడ్డవాళ్లే. వాళ్ళు ఎవ్వరు కూడా ఒక నీతి నియమాల్లో ఉండరు, మోరల్ వాల్యూస్ వాళ్ళకు ఉండవు అనే అభిప్రాయం ఉండేది. దీంతోపాటు క్రీస్తుని గురించి ఎవరైనా చెప్పబోతే మాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు, కొన్ని వందలు వేలు లక్షల దేవుళ్ళు మాకుంటుండగా ఈ విదేశీ దేవుడు, ఫారిన్ దేవుడు మాకెందుకు అనే అభిప్రాయంతో అసలు ప్రభు అంటే అస్సలు ఇష్టపడే వాళ్ళం కాదు. ఏదన్నా అవకాశం వస్తే కనుక క్రైస్తవులు అనే వాళ్ళందరినీ కూడా కొంచెం ఆట పట్టించడం, తోలనాడడం, కొన్నిసార్లు వాళ్ళతో అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసి.